ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
So మా అందరికీ ఆహ్, సినిమాల్లో ఉండే Surya గారే తెలుసు.
హ్మ్.
ఔట్ ఆఫ్ the camera ఎలా ఉంటారు Surya?
నేను I'm very abnormal అండి. అలా ఏం లేదు.
<laughs>
నేనేదో హ్మ్. మూవీస్ చూస్తూ సరదాగా డాన్స్, డాన్స్ అంటే చాలా ఇష్టం.
ఆ! హ్మ్.
సరదాగా నేను పబ్స్‌కి అయి సరదాగా వెళ్ళేటప్పుడు మ్యూజిక్ కోసం వెళ్తా. ఓన్లీ ఎంజాయ్ చేయడం. I am enjoying the music.
Okay.
ఆహ్, ఇలాగ కొత్త మీరన్నట్టు ఇప్పుడు ఏదన్నా కొత్తగా ఏదన్నా ట్రై చేయాలి. ఆల్బమ్స్ గాని ఏదన్నా డిఫరెంట్ జోనర్‌లో ఏదన్నా అందరికీ నచ్చేటట్టు, అందరూ మెచ్చుకునేటట్టు ఏదైనా కొత్తగా ఏదన్నా చేయాలని చిన్న క్యూరియాసిటీ అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
హ్మ్.
సో ఫ్రెండ్స్‌తో ఎలా ఉంటారు? లైక్ you know ఆహ్, మీ యొక్క హాబీస్ ఏంటి?
హ్మ్. ఫ్రెండ్స్‌తో ఏముందండి, మనం హ్యాపీగా ఉండాలి. మన చుట్టూ ఉన్న నలుగురిని హ్యాపీగా ఉంచాలి.
యాహ్! మీ Friends ఎలా ఫీల్ అవుతూ ఉంటారు మిమ్మల్ని చూసి?
That's all. వెరీ హ్యాపీ అండి. జోయల్‌గా ఉంటాం.
హ్మ్.
సరదాగా బయ సినిమాలకు వెళ్తాం.
హ్మ్.
ఆహ్, పబ్స్‌కి వెళ్తాం. సరదాగా ఎంజాయ్ చేస్తాం.
Okay.
I am so very very happy.
Okay.
వాళ్ళు కూడా చాలా చెప్తూ ఉంటారు. అరే ఇలా చేయి, అలా చేయి, ఆ ప్రాజెక్ట్ చెయ్యి, ఈ ప్రాజెక్ట్ చెయ్యి అని చెప్పి చాలా బాగా చెప్తారు.
హ్మ్. హ్మ్. సో గైడెన్స్ ఇస్తూ ఉంటారు.
Yeah! My my హ్మ్.
And you know everything. So favourite heroine ఎవరు మీకు?
ఫేవరెట్ హీరోయిన్ అంటే నిజంగా అంటే ఒక్కరు అని ఏం పర్టిక్యులర్‌లీ ఏం చెప్పలేమండి. సీరియస్‌లీ.
హ్మ్. హ్మ్.
అంటే మన పాసింగ్ క్లౌడ్స్ ఆ టైంలో ఇప్పుడు మనం ఆ సినిమా చూస్తే ఆ హీరోని, ఆ హీరోయిన్‌ని ఫీల్ అవుతాం.
హ్మ్.
<laughs> సో నెక్స్ట్ ఇంకో ప్రాజెక్ట్ చూసి అలా Genilia అలా బా హ్మ్.
హ్మ్. <chuckles>
బాగా చేస్తారు. అందరూ కూడా very superb heroines.
హ్మ్. హ్మ్. సో నెక్స్ట్ వచ్చేసి ఆహ్, ఫ్యూచర్‌కి సంబంధించి గోల్స్ ఏంటి మీవి?
అండ్ ప్రత్యేకంగా అంటే నా గోల్ అది, ఇది అని ఏం లేదు. Life is going on.
హ్మ్.
వచ్చి మంచి మంచి క్యారెక్టర్స్‌గా అంటే డిఫరెంట్ జోనర్స్‌లో డిఫరెంట్ క్యారెక్టరైజేషన్స్ చేయాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆహ్, ఆ ఒక్కటైతే చ అందరికీ ఉంటుంది. ప్రతి ఆర్టిస్ట్‌కి కూడా కొత్తగా మళ్ళీ పరిచయం అవ్వాలి. కొత్త క్యారెక్టర్ ఏదో చేయాలి. కొత్తగా ఏదన్నా ప్రూవ్ చేసుకోవాలి.
హ్మ్.
ఆడియన్స్ అందరూ మనల్ని మెచ్చుకోవాలి అనే ఒక ఒక టార్గెట్ ఉంటుందండి.
హ్మ్.
దిస్ అది రీచ్ అవ్వాలనే ఇంత కష్టపడతాం. అంతే.
ఓకే. హ్మ్.
ఇప్పుడు సినిమా పర్సన్ అంటే ఆడికేంట్రా హ్యాపీ, ఇలా ఫ యాక్టింగ్ చేస్తే చాలు డబ్బులు వచ్చేస్తాయి అది ఇది అని అనుకుంటారు చాలామంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది is very wrong అండి. ఎందుకంటే అందరికన్నా కష్టపడేది సినిమా వాళ్ళే. మొత్తం మా ఎంటైర్ సినిమా అనే ఒక సంస్థ ఏదైతే ఉందో ఏ చాలా కష్టపడతారు.
అవును. హ్మ్.
ఎందుకంటే ఒక ఆఫ్ లైట్ ఆఫీసర్స్ వాళ్ళు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లెగుస్తారు.
హ్మ్.
ఫోర్ థర్టీకి స్టార్ట్ అవుతారు.
హ్మ్.
వాళ్ళు లైట్స్ కానీ స్టాండ్ ఎవ్రీథింగ్ అన్ని పిక్ చేసుకొని లొకేషన్లో సిక్స్ సిక్స్ థర్టీ కల్లా ఉంటారు.
అవును.
అలాగే ఆర్టిస్ట్ ఫైవ్ ఓ క్లాక్ లెగుస్తాడు.
హ్మ్.
ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా మొత్తం ఫ్రెష్ అయిపోయి సిక్స్ థర్టీ సిక్స్ ఓ క్లాక్ కల్లా లొకేషన్లో ఉంటారు.
హ్మ్.
సో ఎవ్రీ డైరెక్టర్స్ కానీ టెక్నీషియన్స్ కానీ ఎవ్రీథింగ్ ఇంత కష్టం ఉంటుంది, ఇంత పెయిన్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా జాబ్ చేసే పర్సన్ కూడా సిక్స్ థర్టీ సెవెన్కి లెగుస్తారు.
అవును.
సో మేము లేచేది ఫోర్ థర్టీ ఫైవ్ ఓ క్లాక్కి. అంటే మీన్స్ కష్టం అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
అబ్బా!
అది ఎలా అంటే తెలియదు, అంటే వాడికి ఏంట్రా వీడికి ఏంట్రా అని ఇలా క్యాజువల్గా తీసుకుంటారు కానీ It's a painful చాలా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన స్కూల్కి లే లేపితేనే ఎయిట్ ఓ క్లాక్ నేను లేచేవాడిని కాదండి.
<laughs> సినిమా కోసం ఇంకా ప్యాషన్ కాబట్టి ఖచ్చితంగా.
అలాంటిది ఫైవ్ ఓ క్లాక్ లే యా ఎగ్జాక్ట్ మనకి ఇష్టమైన దానికోసం మనం ఏదైనా చేస్తాం.
హ్మ్. హ్మ్.
సో అలాగే ఏదో కష్టంగా పనిచేస్తున్న పీపుల్ అయితే సినిమా ఇండస్ట్రీలో ఉండరు.
హ్మ్. హ్మ్.
చాలా ఇష్టంగా ప్యాషన్తో వచ్చి ఇక్కడ మనం ఏదన్నా ప్రూవ్ చేసుకోవాలి అన్న పర్సన్స్ మాత్రమే ఇండస్ట్రీలో ఉంటారు.
Super. So any love stories in your life?
So many, అసలు అదే చెప్తున్నాం కదా.
<chuckles> అందుకే స్టోరీస్ అని చెప్పి అన్నాను.
లేదు లేదు, అంటే వన్ సైడ్ స్టోరీసే ఎక్కువ ఉంటాయి.
<chuckles> కొన్ని చెప్పండి. <chuckles>
మనం ఎవరినో ఇష్టపడతాం, ఎవరితో వెళ్ళిపోతుంటే అబ్బా ఓకే నెక్స్ట్
ఏ వావ్! ఒక సీన్ వచ్చేసింది ఇప్పుడు మనకి.
ఒక చిన్న ఇది ఉంటుంది, what next what next what next అంతే తప్ప.
యాహ్! చెప్ ఒక మె ఒక మెమరీ చెప్పండి. మీరు బాగా ఇష్టప టూ సైడ్ లవ్ అసలు లేదా ఇప్పటిదాకా?
మెమరీ అలా తక్కువ. ఏ అలా ఏం లేదు. అంటే ఇండియా is my కాదండి, ఇండియా is my ప్రమాణం చేయమంటే India is my country, all girls are my girls girl friends అని చెప్తాం అంతే తప్ప ఇలా ఏం లేదు.
ఎవరిని ఇష్టపడ్డారు చెప్పండి? ఆ!
అంతా happy life, happy jolly.
Okay. Fine. So హీరోస్‌లో ఆహ్, ఈ హీరోతో ఇంక నేను యాక్ట్ చేస్తే బావుంటుంది అని చెప్పి ఎవరైనా ఉన్నారా డ్రీమ్ హీరో?
అవునండి, కళ్యాణ్ సార్, బన్నీ బన్నీ అన్న, చరణ్ చరణ్ అన్న, వీళ్ళందరితో కూడా ఇంకా do better roles, better మంచి పర్ఫామ్ చేసి వాళ్ళందరూ కూడా మెచ్చుకునేటట్టు, ఆడియన్స్ మెచ్చుకునేటట్టు ఇంకా మంచి చేయాలని హోప్, చాలా ఆశ.
హ్మ్. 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 సో మీకు రావాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. సో నేను కూడా ముఖ్యంగా కోరుకుంటున్నాను.
Sure, thank you.
నెక్స్ట్ మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది?
రొటీన్ ఏముందండి, జిమ్ వెళ్తే జిమ్కి వెళ్తాం, లేదంటే సినిమాస్కి వెళ్తాం, లేదా మ్యూజిక్ పెట్టుకుని సమ్ డాన్స్ ప్రాక్టీస్ సమ్ అలా వెరీ రొటీన్ లైఫ్.
హ్మ్. హ్మ్.
అదే కొత్తగా.
హ్మ్. సో మూవీకి సంబంధించి ఎలాంటి ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు? ఒక రోల్‌లోకి ఎంటర్ అవ్వడానికి సపోజ్ ఒక రోల్ చెప్పారు.
అదే చెప్తున్నాను కదండి, ఒక మూవీ వచ్చింది అంటే నేను ఫస్ట్ ఫాలో అయ్యేది ఆ director, how to character.
హ్మ్. హ్మ్. డైరెక్టర్‌ని.
ఎందుకంటే అంత కష్టపడి ఆ సినిమాని కానీ ఆ క్యారెక్టర్ని కానీ అంతా డిజైన్ చేస్తారు.
హ్మ్. అవును.
సో ఆయనకి ఈ క్యారెక్టర్లో ఎలా బిహేవ్ చేయాలనుకుంటాడు ఒక ఆర్టిస్ట్, ఆయన ఏం ప్రజెంట్ చేయాలనుకుంటారు అన్నదే మైండ్ ఫస్ట్ నేను మైండ్లో పెట్టుకుని ఆయన ఫాలో అవుతాను.
హ్మ్. హ్మ్. ఓకే. సో ప్రెజెంట్ ఇప్పుడున్న జనరేషన్‌కి, అప్పుడున్న జనరేషన్‌కి అంటే ఆల్‌మోస్ట్ మీరొచ్చేసి thirteen years thirteen to fifteen years.
Yeah, twenty two twenty years అండి, ట్వంటీ టూ ఇయర్స్ అండి.
Twenty అంటే ఇంకా ఆ జనరేషన్‌కి, ఈ జనరేషన్‌కి లైక్ you know difference అంటే ఏమని చెప్తారు?
ఏం లేదండి, ఇదివరకు ఒక క్యారెక్టర్కి ఒక ఫోర్ మెంబర్స్ ఆపర్చునిటీ కోసం ట్రై చేసేవాళ్ళు ఉంటే, ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో ఒక క్యారెక్టర్కి రికమెండేషన్స్ అని అవని ఇవని ఇంకొక ten member ten twenty.
హ్మ్. హ్మ్. అంటే అప్పుడే ఈజీగా ఉండేదంటారా?
Yeah exactly, ఎప్పుడైనా సరే ఇప్పుడు కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బస్ కొత్త వాళ్ళు వస్తున్నారు, ఎవ్రీథింగ్ రావాలి కూడా.
హ్మ్. హ్మ్.
నేను కూడా ఒకప్పుడు కొత్త వాడిని కదా, అందరూ కూడా రావాలి, ప్రూవ్ చేసుకోవాలి.
అవును.
బట్
సో రికమెండేషన్స్ ఎక్కువైపోతున్నాయంటారా?
రికమెండేషన్స్ ఎక్కువ అవుతున్నాయి.
అట్లా ఏమైనా ఫేస్ చేసారా? మీకొచ్చే రోల్ ఏదన్నా పోవడం గాని?
లేదండి లేదండి, ఇప్పుడు ఒక డైరెక్టర్ అనుకుని మనల్ని పిలిచారు అనుకుంటే డెఫినెట్గా అది మనకే ఉంటుంది కదా.
Okay.
This the competition, competitive field అయిపోయింది ఇండస్ట్రీ అన్నది కూడా.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా వస్తున్నారు, ప్రూవ్ చేసుకుంటున్నారు, కొంతమంది వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
అలా అని కాకుండా డెఫినెట్లీ ఆపర్చునిటీస్ కన్నా ఇప్పుడు క్యారెక్టర్ కన్నా క్యారెక్టర్ చేసే ఇది మాత్రం ఎక్కువ ఎక్కువగా ఉన్నారు.
హ్మ్. ఓకే. ఓకే. సూపర్బ్. అండ్ మీరు ఇంత మంచిగా ఆహ్, ఒక ఈ యాక్టర్‌ని చూడగానే చాలా డిప్లొమాటిక్‌గా అనిపిస్తూ ఉంటారు.
యా
సో అలాంటి మీ మీద ఒక ఆరోపణ రావటం జరిగిందప్పుడు. సో ఏంటి ఆ కేస్ సంగతి?
యా ఆ, అదే చెప్తున్నాను కదండి, నాకు kaliyuga అనే ఒక ప్రాజెక్ట్ చేశాను.
హ్మ్.
అప్పుడు నా దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు నేను రిలీజ్ చేయాలంటే ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కావాలి.
హ్మ్.
ఆ, నాకు ఆనంద్ అని ఒక ఎవరు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రాకేష్ రెడ్డి అనే పర్సన్ని పరిచయం చేశాడు.
హ్మ్. ఓకే.
ఈయన ఫైనాన్స్కి ఇస్తాడు, ఫైనాన్సర్ ఇది, ఇంకా రెండు మూడు చిన్న సినిమాలు కూడా ఫైనాన్స్ చేశాడు తిను అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా వెళ్ళి రాకేష్ రెడ్డి అనే పర్సన్ని నేను అప్రోచ్ అవ్వడం జరిగింది, ఉమ్, తను పరిచయం చేయడం వల్ల.
ఓకే. హ్మ్.
సో తర్వాత తను ఇంకో నలుగురు పొలిటీషియన్స్తో మూవీ చూశారు. చూసిన తర్వాత ఒక టూ మంత్స్ తిప్పిస్తూ ఉన్నారు.
ఓకే.
ఆ, చూ నేను ఇస్తాను Surya, సినిమా చాలా బాగా నచ్చింది, ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి, సో ఈ ఎలక్షన్స్ అయిపోగానే నేను ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నీకు ఇస్తాను, నువ్వు నాకు తిరిగి ఎలా ఇస్తావు మరి అంటే, అన్న ఫస్ట్ వచ్చిన డబ్బులు మీరే తీసుకోండి, each everything twenty five lakhs వచ్చిన దా- నా ప్రాఫిట్లోంచి మీరు టెన్ పర్సెంట్ తీసుకోండి.
హ్మ్. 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 యాక్చువల్లీ మూవీ మొత్తానికి ఎంతయింది?
నాకు దగ్గర దగ్గర almost one one forty one fifty అయిందండి.
అబ్బా! అప్పట్లోనే it's ఓహ్!
ఆ, మంచి సినిమా, తెలుగు తమిళ్ టూ లాంగ్వేజ్ చేశా.
సూపర్బ్ కదా! చాలా డేర్ చేశారనే చెప్పాలి.
అవును.
కదా!
<laughs> సో ఆ క్రమంలోనే అలా వెళ్ళడం జరిగింది.
ఆహ్ హ్మ్.
ఆ ముందు రోజు నేను ఫోన్ చేసి తనను కలవడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏదైతే ఇన్సిడెంట్ మర్డర్ జరిగిందో ఆ ఇన్సిడెంట్. సో ఆ కాల్ లిస్ట్లో నేను ఉండడం వల్ల కొంచెం యా అవునండి.
జస్ట్ కాల్ లిస్ట్‌లో ఉన్నారు కాబట్టి కేస్ కూడా పెట్టేసారా? లేకపోతే జస్ట్ ఆహ్, అప్పుడు మీరు ఆహ్, ఇన్వెస్టిగేషన్ మాత్రమే వెళ్ళడం జరిగిందా?
ఏది ఇన్వెస్టిగేషన్ వెళ్ళా. దాని తర్వాత ఆ, మమ్మల్ని విట్నెస్ కింద పక్కన పెట్టారు.
హ్మ్.
దాని తర్వాత లేదు విట్నెస్ అయితే మళ్ళీ ఇదో ప్రాబ్లం అవుతుంది, వీళ్ళని కూడా అక్యూజ్ లిస్ట్లో చేయండి అని చెప్పి అక్యూజ్ లిస్ట్లో జాయిన్ చేశారు.
ఓకే. అయ్యో!
ఇప్పుడు అది మొన్న నైన్త్ క్లియర్ అయిపోయింది. అని మా ఏ ఏ వన్ మాత్రం యా మొన్న రీసెంట్లీ నైన్త్ ట్వంటీ మొన్న ninth.
ఏ నైన్త్ మొన్నా? ఓకే. So, ఇప్పుడైతే మొత్తానికి తీరిపోయింది.
Yeah yeah everything is clear. ఎందుకంటే ఫస్ట్ డే నుంచి I'm very honestly ఏంటంటే తప్పు చేస్తే మనం నిజంగా చాలా భయపడతాం.
ఓకే. మరి ఎలా ఫీల్ అయ్యారు?
అరే ఎలా, నేను అసలు తప్పు చేయలేదు.
హ్మ్. హ్మ్.
నేను టీవీ ఫైవ్ కానీ టీవీ నైన్ కానీ డైరెక్ట్ పిలిచి ఇంటర్వ్యూస్ ఇచ్చా.
అవును.
అంటే ఎవ్రీథింగ్ నా ఫోన్ కానీ మొబైల్ కానీ
మరి ఏంటి ఎవరు ఏం చేసుంటారు? మిమ్ మిమ్మల్ని జస్ట్ కాల్ లిస్ట్‌లో ఉన్నారు కాబట్టే తీసుకున్నారు.
అదే
లేకపోతే ఎవరైనా ఇరికించారంటారా?
I don't know. నేను అది చెప్పగలిగితే నేను ఇన్ని ఎందుకు ఫేస్ చేస్తాను? వాళ్ళు ఇరికించారు వీళ్ళు ఇరికించారు అని చెప్పగలిగితే నేను ఇన్ని ఫేస్ చేయను కదా.
<chuckles> ఓకే. హ్మ్. హ్మ్.
So everything God is there.
హ్మ్.
చట్టం న్యాయం ధర్మం అనేది ఎప్పటికి గెలుస్తుంది అనేది నేను హండ్రెడ్ హానెస్ట్గా నమ్ముతా.
హ్మ్.
సో అదే జరిగింది.
హ్మ్.
ఇప్పుడు కోర్టు వారు కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా అదే తీర్పు ఇచ్చారు. ఇప్పుడు ఏ వన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీవిత ఖైదు పడింది, లై లైఫ్ పడింది.
పోనీలెండి. ఓకే.